హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక విచిత్రమైన చూపించాలని సడన్గా ఆన్ చేసిన వీడియో. ఏమనుకోకండి ఇట్లున్నా అని ఒకసారి చూపిస్తా ఆగండి. ఇంత అనుకోలేనండి అస్సలు, చూస్తే మీకే తెలుస్తుంది, ఆగండి. వావ్, వండర్ఫుల్ జాను, ఏం చేస్తున్నావే నా బంగారు? క్లాప్స్ కొట్టు జాను, క్లాప్స్ క్లాప్స్ కొట్టు, క్లాప్స్ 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 క్లాప్స్. జై కొట్టు, జై కొట్టు, అమ్మనే క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు. గోక్కుంటున్నావు జై కొట్టు అంటే. క్లాప్స్. ఎంత బాగా పేర్చుకున్నావు నాన్న ప్యాంపర్స్. ఏంది ఇది? జన్న అమ్మనే క్లాప్స్ కొట్టు. ఓ ఎంత బాగా పేర్చినావు. మీ డాడీ వచ్చే వరకు అవి అట్లనే ఉంటాయి, సరేనా? చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచి అల్లరి పిడుగు ఇంకా ఆనందపడుతున్నాడు. జన్ను జయను జై గణేష. ఇట్లుంటుందండి పిల్లలతో. ఓ ఆడుకోమని ఇస్తే ఇట్లా చేసి పెట్టిండు.